అందరికీ నమస్కారం. టాప్ జనసేన నేత అరెస్టు, తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేయవాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, tadipatri జనసేన ఇన్ఛార్జి కదిరి శ్రీకాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. దొంగలతో పోలీసులు చేతులు కలిపారని శ్రీకాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో శనివారం ఆయన్ను అరెస్ట్ చేశారు. తాడిపత్రిలో దొంగలతో పోలీసులు చేతులు కలిపి వాటాలు పంచుకుంటున్నారని జనసేన నేత కదిరి శ్రీకాంత్ శుక్రవారం నాడు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఈ ఆరోపణలను సీరియస్ గా తీసుకున్న పోలీసులు శనివారం ఉదయం శ్రీకాంత్ రెడ్డి నివాసానికి వెళ్లారు. తమపై చేసిన ఆరోపణలపై వివరణ ఇవ్వాలని కోరారు. కానీ వివరణ ఇవ్వాలని ఇంటికి వచ్చిన పోలీసులతోనూ శ్రీకాంత్ రెడ్డి దురుసుగా ప్రవర్తించారు. సిఐ ప్రసాద్ తో వాగ్వాదానికి దిగారు. దీంతో ఆగ్రహించిన పోలీసులు శ్రీకాంత్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. అనంతరం tadipatri పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆ తర్వాత కాసేపటికే శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు విడిచిపెట్టారు. జనసేన నేత శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఆ వెంటనే విడుదల చేయడంపై పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు శ్రీకాంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఆ వెంటనే ఎందుకు విడుదల చేశారని ప్రశ్నిస్తున్నారు. దీనిపై క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.